అందరూ ఎలా ఉన్నారు? కుశలమే కదా? పదండి, కథలోకి వెళ్దాము. పుస్తకం పేరు నేటి సంప్రదాయాలు, చిన్న హాస్య కథలు. కథ పేరు తెలుగు సంస్కృతి. నేను హాల్లో సోఫాల కూర్చుని పేపర్ చదువుకుంటున్నాను. టింగ్ టింగ్ కాలింగ్ బెల్ మోగింది. పేపర్ పక్కన పడేసి తలుపు తీశాను. ఎవరో తల్లీ కూతురులా ఉన్నారు. తల్లి చీర కట్టుకుంది. పిల్ల పంజాబీ డ్రెస్ వేసుకుంది. ఇక్కాడా ఇలాయ్ మైనా వేకంట్గా ఉన్నాయా? అర్థం కాలేదు. ఏం కావాలి అన్నాను. అదుకాదండి, ఇక్కా I mean to let board ఉంది కడా, ఇల్లేమైనా అద్దెకు దొరుకుతుందా అంది. అర్థమైంది, ఈ అమ్మాయి తెలుగుని కూనీ చేసేస్తున్నది. లోపలాకి రండి. చీచీ, తన మాటలు నాకొచ్చేస్తున్నాయేంటి అనుకున్నాను మనసులో. పక్క ఫ్లాట్ ఖాళీగా ఉంది. మేము ఓనర్స్ కాదు, కాని కీస్ మా దగ్గరే ఉన్నాయి. కూర్చోండి అన్నాను. ఇల్లు చూపించాను. చాలా బాగుందమ్మా, ఇది మా అమ్మాయి అంజలి, పూర్తి పేరు దుర్గాంజలి అంది తల్లి. అమ్మా, ఏంటమ్మా ఏడుపు ముఖం పెట్టింది అంజలి? అర్థం కానట్టు చూశాను. అంతేనమ్మా, దుర్గా అనే పేరు చెప్పడం ఇష్టం ఉండదు, అంజలి అని చెప్పాలి అంది తల్లి. మమ్మీ గట్టిగా అరిచింది ఆ అమ్మాయి. కాదు కాదు, అమ్మాయి పేరు ఏంజెల్, ఇంట్లో అలానే పిలుస్తాం అని సర్దుతుంది తల్లి. కూతురు శాస్తించింది. మరుసటి రోజు ఏంజెల్ మా అపార్ట్మెంట్లోకి వచ్చేసింది. తండ్రి ఆర్టీసీలో కండక్టర్, పేరు మారుతి. ఏంజెల్ వాళ్ళ అమ్మగారి పేరు మాలతి. మారుతి మాలతి ఎంత బాగా నప్పాయో అన్నాను. మరుసటి రోజు అంజలి వచ్చింది. రేపు నా బర్త్డే, ఈవినింగ్ పార్టీకి తప్పక రావాలి అంది. తెలుగు మాట్లాడే పద్ధతి కొంచెం ఇబ్బందిగా ఉన్నా సర్దుకుపోవాలి అనుకున్నాను. అలాగే అన్నాను. మరుసటి రోజు సాయంకాలం ఏంజెల్ ఉంటున్న పక్క ఫ్లాట్కి పార్టీకి వెళ్ళాను. పార్టీకి చాలామంది అమ్మాయిలు వచ్చారు. ఏంజెల్ జీన్స్ వేసుకుని టీషర్టు వేసుకుంది. మా అపార్ట్మెంట్లో అమ్మాయిలంతా ఇంచుమించు అలానే వచ్చారు. వాళ్ళంతా డ్యాన్స్, సాంగ్స్ బాగా హడావిడి చేశారు. ఫోటోలు తీసుకుని ఫేస్బుక్లో అప్లోడ్ చేశారు. అంతా వెళ్ళిపోయాక కేక్ మీద పేరు లేదని, క్యాండిల్స్ బాగోలేవని ఏంజెల్ తల్లిదండ్రులపై యుద్ధం చేసింది. అలా అంజలి ఇంట్లో, క్షమించాలి, ఏంజెల్ ఇంట్లో చాలా పార్టీలు, గెట్టుగెదర్లు జరిగాయి. అదే ఇంగ్లీష్ పద్ధతి. మాట, కట్టు, ఆట, పాట. మా అపార్ట్మెంట్ అంతా ఇదే కల్చర్ అనే కంటే ఊరంతా ఇంచుమించుగా ఇదే కల్చర్.
ఇలా చాలా కాలం గడిచింది. నాకిదంతా అలవాటైపోయింది. ఆ రోజు ఒక అద్భుతం చూశాను. అపార్ట్మెంట్ ముందు రంగురంగుల ముగ్గులు. ఆ ముగ్గుల్ని పువ్వులతో అలంకరిస్తూ పదహారణాల తెలుగు అమ్మాయిల ఏంజెల్. నమ్మలేకపోయాను. నిత్యం తలుపులేసుకుని ఖైదీల్లా ఉండే మా అపార్ట్మెంట్ వాళ్లు మామిడాకుల తోరణాలు కట్టి, మామిడికాయలు ఉగాది పచ్చడి గిన్నెలా పళ్లల్లో పెట్టి, తలుపులు బార్ల తెరిచి కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతున్నారు. అంతా అయోమయంగా ఉంది నాకు. పక్కకు తల తిప్పి చూడగానే కరెంట్ షాక్ తగిలినట్టయింది. పక్కనే టీవీ కెమెరాతో బృందం. వద్దన్నా లేచి ముగ్గులు వేస్తుంది రోజూ అందంజలి తల్లి. అప్పుడు నాకు అంతకంటే తట్టుకోలేని దృశ్యం కనిపించింది. ఆ ఆస్కార్ నటన చూసి తట్టుకోలేకపోతున్నాను. అప్పుడు నాకు పదహారణాల తెలుగు అమ్మాయిల బృందం లంగా ఓణీల్లో కనిపించింది. వీళ్ళెవరబ్బా, ఎప్పుడూ చూడ్లేదే అనుకుంటున్నాను. ఉగాది శుభాకాంక్షలు గురువుగారూ అంటూ పెంచికట్టులో ఉన్న నన్ను అందరూ చుట్టుముట్టారు. వాళ్ళంతా మా అపార్ట్మెంట్ అమ్మాయిలే. నిత్యం జీన్స్ వేసుకుని ఎకాడా, ఎందుకు, వాళ్ళు వీళ్ళు అంటూ తిరిగేవాళ్లే. అప్పుడు విడింది మబ్బు. ఈరోజు టీవీ ప్రోగ్రాముంది. ఉగాది స్పెషల్. టీవీ ప్రోగ్రాం కోసం ఈ హడావిడి. నచ్చిందా? అయితే ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం.